ఒక కల్పం 432 కోట్లు సంవత్సరాలు. ఈ సమయంలో సృష్టి కొనసాగుతుంది. బ్రహ్మదేవుని ఒక రాత్రి కూడా అదే సమయం. ఆ రాత్రిని ప్రళయమంటారు. బ్రహ్మదేవుని ఒక పగలు మరియు రాత్రి కలిపి ఒక ఆహోరాత్రమంటారు. ఒక ఆహోరాత్రం 864 కోట్లు సంవత్సరాలు. ఇలాంటి 360 అహోరాత్రాలు కలిపితే బ్రహ్మదేవుడికి ఒక సంవత్సరం వయస్సు పూర్తి అవుతుంది. బ్రహ్మదేవుడు మొత్తం 100 సంవత్సరాలు జీవిస్తారు. అంటే బ్రహ్మదేవుని ఆయుష్షు 311 ట్రిలియన్ల 40 బిలియన్ సంవత్సరాలు. ఇలా మనకు కనిపించే యుగాలు, మన్వంతరాలు, కల్పాలు అన్నీ బ్రహ్మదేవుని కాలచక్రంలోని చిన్న భాగమే. దీన్ని బట్టి మనిషి జీవితం కేవలం క్షణం లాంటిదని ఈ లెక్కలు మనకు గుర్తు చేస్తాయి.